నమస్తే, welcome to view point. నేను సిరిసాగర్. మహేష్ బాబు రాజమౌళి సినిమాకు సంబంధించి రామోజీ ఫిలిం సిటీలో ఈ నెల 15న SSMB29 ఈవెంట్ను నిర్వహించనున్నట్లు చిత్ర యూనిట్ తెలిపింది. అయితే ఢిల్లీ ఎర్రకోట వద్ద జరిగిన బాంబు పేలుళ్ల ఘటన ఈ కార్యక్రమంపై ప్రభావం చూపనుందా అనే అనుమానాలు వస్తున్నాయి. ఢిల్లీలో పేలుళ్ల ఘటన తర్వాత దేశవ్యాప్తంగా పోలీసులు అప్రమత్తమయ్యారు. ఈ క్రమంలో హైదరాబాద్లోని రద్దీ ప్రదేశాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. ముఖ్యంగా సిటీ మెట్రో, రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు వంటి ప్రదేశాల్లో సెక్యూరిటీని పెంచారు. అయితే SSMB29 event నిర్వాహకులపై ఏమైనా ఆంక్షలు పెడతారనే ఊహాగానాలు వస్తున్నాయి. ఈ నెల 15న ఈ మూవీ టైటిల్తో పాటు Mahesh Babu first look launch ఈవెంట్ను ఘనంగా జరపాలని రాజమౌళి ప్లాన్ చేశారు. ఆ మేరకు కొన్ని వారాల ముందే పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమం కోసం కనీసం 1,00,000కు పైగా అభిమానులు రావచ్చని తెలుస్తోంది. అయినప్పటికీ అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఢిల్లీలో బాంబు పేలుళ్లు జరగడంతో ఆందోళన కలిగిస్తోంది. ఉగ్రవాదులు మరిన్ని పేలుళ్లకు పాల్పడవచ్చని అనుమానం రావడంతో దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించారు. ఆపై దేశవ్యాప్తంగా పలు ఆంక్షలు విధించారు. ఇలాంటి సమయంలో ఇంత పెద్ద ఈవెంట్పై కూడా నీలి నీడలు కమ్ముకునేలా ఉన్నాయి. భారీగా తరలివచ్చే జనాన్ని కంట్రోల్ చేసి ఈవెంట్ను నిర్వహించడం సాధ్యమేనా అనే అనుమానాలు వస్తున్నాయి. ప్రభుత్వం నుంచి అనుమతి లభిస్తుందా అనే సందేహం కూడా వస్తుంది. ఈ కార్యక్రమంలో మహేష్ బాబు, రాజమౌళి, ప్రియాంక చోప్రా వంటి స్టార్స్తో పాటు చాలా మంది విఐపీలు పాల్గొంటారు. కాబట్టి జాగ్రత్తలతో పాటు ఫుల్ సెక్యూరిటీ తప్పనిసరిగా ఉండాల్సిందే. ఆపై పోలీసులను కూడా ఈ కార్యక్రమం కోసం భారీగా మోహరించాల్సి ఉంటుంది. ఒకవేళ ఈవెంట్ జరిగినా పోలీసుల నుంచి ఎక్కువగా ఆంక్షలు రావచ్చని సమాచారం. ఈ నేపథ్యంలో అభిమానులకు జాగ్రత్తలు చెబుతూ రాజమౌళి ప్రత్యేక వీడియో రిలీజ్ చేశారు. ఈ ఈవెంట్కు పాస్లు ఉన్న వారిని మాత్రమే అనుమతిస్తారని స్పష్టం చేశారు. ఈవెంట్కు అందరినీ అనుమతిస్తారంటూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు నమ్మొద్దని తెలిపారు. ఈ భారీ ఈవెంట్కు అందరూ సహకరించాలని కోరారు. జియో హాట్స్టార్లో లైవ్ చూడొచ్చని చెప్పారు.